ఫ బ భ మ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ యా ర ల వ ష ష స హ అల క్ష వీటికి గుణితాలు రాయాలి. యా మాకేమో ఇది చిన్నగా ఉంటుంది, యాకేమో ఇటు సర్కిల్ పెద్దగా ఉంటుంది. ఓకే, యా యా ఈ ఈ ఈ ఇట్లా కూడా రాయొచ్చు. ఈ ఈ. Okay, next U U ర్యూ you A A A I. Next యో యో యౌ యం యహ. నెక్స్ట్ రా. రాకు తల కట్టిస్తే రా, రాకు దీర్ఘమిస్తే రా, రాకు గుడిస్తే రీ, రాకు గుడి దీర్ఘమిస్తే రీ, రాకు కొమ్మిస్తే రు, రాకు కొమ్ము దీర్ఘమిస్తే రు, రాకు రూత్వం ఇస్తే రు, రాకు రూత్వనా దీర్ఘమిస్తే రు, రాకు ఏత్వం ఇస్తే రే, రాకు ఏత్వనా దీర్ఘమిస్తే రే, రాకు ఐత్వం ఇస్తే రై, రాకు ఊత్వం ఇస్తే రో, రాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే రో, రాకు ఔత్వం ఇస్తే రౌ, రా పక్కన సున్నా పెడితే రం, రాకు విసర్గ ఇస్తే రహ. నెక్స్ట్ ల. లాకు తలకట్టిస్తే ల, లాకు దీర్ఘం ఇస్తే లా, లాకు గుడిస్తే లీ. లీ ఇట్లా రాయొచ్చు లేదా ఇట్లా కూడా రాయొచ్చు. లాకు గుడి దీర్ఘం ఇస్తే లీ, ఈ విధంగా కూడా రాయొచ్చు. లాకు గుడి దీర్ఘం ఇస్తే లీ, లాకు కొమ్మిస్తే లు, లాకు కొమ్ము దీర్ఘం ఇస్తే లు, లాకు రూత్వం ఇస్తే రు, లాకు రూత్వం దీర్ఘం ఇస్తే రు, లాకు ఏత్వం ఇస్తే లే, లాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే లే, లాకు ఐత్వం ఇస్తే లై, లాకు ఓత్వం ఇస్తే లో, లాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే లో, లాకు ఔత్వం ఇస్తే లౌ, లా పక్కన సున్నా పెడితే లం, లాకు విసర్గ ఇస్తే లహ. నెక్స్ట్ వా.
వ, వాకు దీర్ఘం ఇస్తే వా, వాకు గుడిస్తే వి, వాకు గుడి దీర్ఘం ఇస్తే వి, వాకు కొమ్మిస్తే వు, వాకు కొమ్ము దీర్ఘం ఇస్తే వు, వాకు రూత్వం ఇస్తే వృ, వాకు రూత్వనా దీర్ఘం ఇస్తే వృ, వాకు ఏత్వం ఇస్తే వే, వాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే వే, వాకు ఐత్వం ఇస్తే వై, వాకు ఊత్వం ఇస్తే వో, వాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే వో, వాకు ఔత్వం ఇస్తే వౌ, వా పక్కన సున్నా పెడితే వం, వాకు విసర్గ ఇస్తే వహ. నెక్స్ట్ ష. షాకు తెల్ల కట్టిస్తే ష, షాకు దీర్ఘం ఇస్తే షా, షా గుడిస్తే షి, షాకి గుడి దీర్ఘం ఇస్తే షీ, షా కొమ్మిస్తే షూ, షాకి కొమ్ము దీర్ఘం ఇస్తే షూ, షాకు రూత్వం ఇస్తే శ్రు, షాకు రూత్వనా దీర్ఘం ఇస్తే శ్రు, షాకు ఏత్వం ఇస్తే షే, షాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే షే, షాకు ఐత్వం ఇస్తే షై, షాకు ఊత్వం ఇస్తే షో, షాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే షో, షాకు ఔత్వం ఇస్తే షౌ, షా పక్కన సున్నా పెడితే షం, షాకు విసర్గ ఇస్తే షహ. నెక్స్ట్ ష. షాకు తెల్ల కట్టిస్తే ష, షాకు దీర్ఘం ఇస్తే షా, షాకు గుడిస్తే షి, షాకు గుడి దీర్ఘం ఇస్తే షీ, షా కొమ్మిస్తే షూ, షా కొమ్ము దీర్ఘం ఇస్తే షూ, షాకు రూత్వం ఇస్తే శ్రూ, షాకు రూత్వనా దీర్ఘం ఇస్తే శ్రూ, సారీ, షాకు రూత్వం ఇస్తే శ్రు, షాకు రూత్వనా దీర్ఘం ఇస్తే శ్రూ, షాకు ఏత్వం ఇస్తే షే, షాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే షే, షాకు ఐత్వం ఇస్తే షై, షాకు ఊత్వం ఇస్తే షో, షాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే షో, షాకు ఔత్వం ఇస్తే షౌ, షా పక్కన సున్నా పెడితే షం, షాకు విసర్గ ఇస్తే షహ. షా గుణితంలా ఇట్లా రాదు, ఇది ఇట్లా తీసుకోవాలి, శ్రు శ్రు. నెక్స్ట్ సా గుణితం. సాకు తెల్ల కట్టిస్తే సా, సాకు దీర్ఘం ఇస్తే సా, సాకి గుడిస్తే సి, సాకి గుడి దీర్ఘం ఇస్తే సి, సా కొమ్మిస్తే సు, సాకి కొమ్ము దీర్ఘం ఇస్తే సు, సాకు రుత్వం ఇస్తే సృ, సాకు రుత్వనా దీర్ఘం ఇస్తే సృ, సాకు ఏత్వం ఇస్తే సే, సాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే సే, సాకు ఐత్వం ఇస్తే సై, సాకు ఓత్వం ఇస్తే సో, సాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే సో, సాకు ఔత్వం ఇస్తే సౌ, సా పక్కన సున్నా పెడితే సం, సాకు విసర్గ ఇస్తే సహ. నెక్స్ట్ షే ష ష స హ హ. హాకు తల కట్టిస్తే హా, హాకు దీర్ఘం ఇట్లా వస్తుంది. ఓకే, ఇస్తే హా, హా గుడిస్తే హీ, హాకి గుడి దీర్ఘం ఇస్తే హీ, హాకి కొమ్మిస్తే హూ, హాకు కొమ్ము దీర్ఘం ఇస్తే who. Next హాకు రూత్వం ఇస్తే హ్రు, హాకు రుత్వనా దీర్ఘం ఇస్తే హ్రు, హాకు ఏత్వం ఇస్తే హే, హాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే హే, హాకు ఐత్వం ఇస్తే హై. ఓకే, హాకు ఓత్వం ఇస్తే హో, హాకు ఓత్వనా దీర్ఘం ఇస్తే హో, హాకు హౌత్వం ఇస్తే హౌ, హా పక్కన సున్నా పెడితే హం, హాకు విసర్గ ఇస్తే హహ. నెక్స్ట్ ల, అలా, లాకు దీర్ఘం ఇస్తే లా, లాకు గుడిస్తే లీ, లాకు గుడి దీర్ఘం ఇస్తే లీ, లాకు కొమ్మిస్తే లు, లాకు కొమ్ము దీర్ఘం ఇస్తే లు, లాకు రుత్వం ఇస్తే లు, లాకు రుత్వనా దీర్ఘం ఇస్తే రు, లాకు ఏత్వం ఇస్తే లే, లాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే లే, లాకు ఐత్వం ఇస్తే లై, లాకు ఊత్వం ఇస్తే లో, లాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే లో, లాకు ఔత్వం ఇస్తే లౌ, లా పక్కన సున్నా పెడితే లం, లాకు విసర్గ ఇస్తే లహ. క్ష. నెక్స్ట్ క్ష, క్షాకు దీర్ఘం ఇస్తే క్షా, క్షాకు గుడిస్తే క్షీ, క్షాకు గుడి దీర్ఘం ఇస్తే క్షీ, క్షాకు కొమ్మిస్తే క్షు, క్షాకు కొమ్ము దీర్ఘం ఇస్తే క్షు, క్షాకు వృత్తం ఇస్తే కృ క్షృ, క్షాకు రుత్వనా దీర్ఘం ఇస్తే క్షృ, క్షాకు ఏత్వం ఇస్తే క్షే, క్షాకు ఏత్వనా దీర్ఘం ఇస్తే క్షే, క్షాకు ఐత్వం ఇస్తే క్షై, క్షాకు ఔత్వం ఇస్తే క్షౌ, సారీ క్షాకు ఊత్వం ఇస్తే క్షో, క్షాకు ఊత్వనా దీర్ఘం ఇస్తే క్షో, క్షాకు ఔత్వం ఇస్తే క్షౌ, క్షా పక్కన సున్నా పెడితే క్షం, క్షాకు విసర్గ ఇస్తే క్షహ.